హలో నమస్తే అండి, welcome to my channel multi talented pilla. ఈరోజు మనం వీడియోలోని గ్రానీ స్క్వేర్లోని హార్ట్ హార్ట్ గ్రానీ స్క్వేర్ ఎలా చేయాలో నేర్చుకుందాం. చూడండి, three chain and double stitches eleven, ఈ త్రీ చైన్స్తో కలిపి ట్వెల్వ్ వస్తాయండి. Seven eight nine ten eleven. చూడండి, మ్యాజిక్ చైన్ టైట్ చేయాలి. థర్డ్ చైన్లో టోటల్ త్రీ చైన్స్తో కలిపి ట్వెల్వ్. సేమ్ దీంట్లోనే చూడండి, సింగిల్ స్టిచ్. ఇప్పుడు నెక్స్ట్ లూప్ వదిలేయాలండి. ఈ నెక్స్ట్ లూప్లో డబుల్ స్టిచ్, మళ్ళీ అదే లూప్లో త్రిబుల్ క్రోషో స్టిచ్, మళ్ళీ ఇలాగ త్రిబుల్ క్రోషో మొత్తం ఆరు వేయాలండి. సిక్స్ టూ అయ్యా కదా త్రిబుల్, ఇంకా ఫోర్ ఫైవ్ సిక్స్, మళ్ళీ త్రిబుల్ స్టిచ్ అనండి నెక్స్ట్ లూప్లో, ఈ లూప్లో కాదు నెక్స్ట్ లూప్లో రెండు వేయాలి.
Double stitch next loop, next లూప్లో ఒకటి డబల్ స్టిచ్ వేయాలండి. నెక్స్ట్ నెక్స్ట్ లూప్లో రెండు triple triple stitch, one two two single chain వేయాలండి. నెక్స్ట్ మళ్ళీ అదే లూప్లో మళ్ళీ త్రిపుల్ స్టిచ్చెస్ రెండు, మళ్ళీ అదే లూప్ అండి, ఒక డబుల్ స్టిచ్. నెక్స్ట్ లూప్ ఒక నెక్స్ట్ లూప్లోని మళ్ళీ రెండు డబుల్ స్టిచెస్, వన్ టూ. ఇప్పుడు నెక్స్ట్ లూప్లో త్రిపుల్ త్రిపుల్ స్టిచ్ రెండు, నెక్స్ట్ లూప్లో త్రిపుల్ స్టిచెస్ ఆరు సిక్స్ వేయాలి. One three four five six. చూడండి సిక్స్ అయిపోయాయి కదా. నెక్స్ట్ అదే లూప్లోని ఒక డబుల్ స్టిచ్ వేయాలి. చూడండి ఇక్కడ ఇందాక ఒకటి వదిలాం కదా స్టార్టింగ్లో, ఇక్కడ కూడా ఒకటి లీవ్ చేసి ఇక్కడ ఎండ్ చేయాలి. చూడండి మనం ఫస్ట్ స్టిచ్ వేసాం కదా డబుల్ స్టిచ్, అండి హార్ట్ సింబల్ వచ్చింది కదండి, love symbol, heart symbol. Next ఇప్పుడు థ్రెడ్ మార్చాలండి. టూ స్టెప్స్ దీంతో అయిపోయాయి కదా, థర్డ్ స్టెప్కి థ్రెడ్ మార్చాలి. కట్ చేయండి.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకో దాన్ని యాడ్ చే కలర్ ఊలు యాడ్ చేసేటప్పుడు ముందు దానికి నాట్ వేసి చూడండి, మనం ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. వెనకాతలండి చూడండి, ఫస్ట్ మనం ఇక్కడ నాట్ ఇక్కడ ఉంది కదండి, ఒక సింగిల్ స్టిచ్ వేసాం ఇక్కడ. ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. సింగిల్ స్టిచ్, నెక్స్ట్ లూప్లో single stitch, half double, double stitch. చూడండి నెక్స్ట్ లూప్లో త్రిపుల్ త్రిపుల్ స్టిచ్, రెండు వేయాలండి త్రిపుల్ స్టిచెస్ సేమ్ లూప్ వేసారు కదా. ఇప్పుడు టూ చైన్, వన్ టూ, మళ్ళీ triple stitches stay same loop, triple stitch in same loop, double stitches అండి రెండు అదే లూప్లో. Next half double, single stitch, four వేయాలండి single stitches, one two three four అయిపోయి కదా. నెక్స్ట్ హాఫ్ డబల్ రెండు వేయాలండి సేమ్ లూప్లో. Next two chain one two, next half double same loop, నెక్స్ట్ లూప్లో హాఫ్ డబల్ చూడండి, హాఫ్ డబల్, మళ్ళీ నెక్స్ట్ లూప్లో half double, double stitch next loop. ఇప్పుడు డబుల్ స్టిచ్ చేసాం కదా, అలాంటివి ఇంకా రెండు వేయాలి, మొత్తం మూడు. తర్వాత లూప్లో చూడండి మూడు double stitches, half double next లూప్లో half double, half double, half double, next లూప్లో హాఫ్ డబల్ టూ టైమ్స్, మళ్ళీ అదే లూప్లో half double, two chain one two, same అదే లూప్లోనండి మళ్ళీ హాఫ్ డబల్ రెండు వేయాలి. చూడండి ఈ ఒక లూప్లోనే half double, two chain, half double. Next single stitch next loop, single stitch next loop, single stitch, single stitch, single stitch, మొత్తం నాలుగు సార్లు ఫోర్ టైమ్స్. చూడండి single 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 stitch single stitch, half double, double stitch next లూప్లో రెండు, next triple, triple stitches two next loop.
two chain, మధ్య లూప్లోనండి మళ్ళీ triple stitches two, double stitch, next loop, half double, next loop, single stitch. చూడండి ఫస్ట్ దాంట్లో వేసాం కదా, దాంట్లో ఎండింగ్. చూడండి స్క్వేర్ వచ్చింది కదండి, లవ్ స్క్వేర్. నెక్స్ట్ దీనిపైన నెక్స్ట్ స్టెప్ వేద్దాం. One two three fourth step. చూడండి ప్రతి వైపులు కూడా పదకొండు లెవెన్ స్టిచెస్ రావాలి లూప్స్. ఇప్పుడు మనం అదే విధంగా వేద్దాం చూడండి. డబల్ స్టిచ్, అన్నీ డబల్ స్టిచెసేనండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క లూప్లో వేయాలి. Double stitch in each loop. చూడండి ఇప్పుడు ఈ లూప్ ఉంది కదా, లూప్లో double stitch, two, three chain, మళ్ళీ డబల్ స్టిచ్ సేమ్ అదే లూప్లోనండి, మళ్ళీ టూ టైమ్స్ కదా, second time, next loop double stitch, next loop చూడండి టోటల్ ఇక్కడ interval one two three four five six seven eight nine ten eleven, మొత్తం లెవెన్ రావాలండి ఈచ్ సైడ్ కూడా. మనకి కిందన లూప్స్ ఎన్ని వచ్చాయి లాస్ట్ స్టెప్లోని, పైన స్టిచెస్ కూడా అన్నీ వస్తాయి. Double stitches ten, double stitch చూడండి గ్యాప్ ఉంది కదా, దాంట్లో నుంచి తీసి డబుల్ స్టిచెస్ రెండు, త్రీ చైన్, మళ్ళీ అదే లూప్లో డబుల్ స్టిచెస్ రెండు, మళ్ళీ ఇక్కడ నుండి ఈ చివరి వరకు మళ్ళీ పదకొండు రావాలండి. టెన్ లెవెన్ చిన్న కనిపించవచ్చు, లెవెన్ వస్తుంది. ఈ లూప్కి ఈ చైన్స్ మధ్య చిన్న గ్యాప్ ఉంటుంది, లూప్ వేయాలి. Eleven three sorry double stitch ఈ పెద్ద గ్యాప్లో టూ వేయాలి, త్రీ చైన్, మళ్ళీ డబుల్ స్టిచ్ రెండు సార్లు డబుల్ డబుల్ స్టిచ్ చేయాలి. నెక్స్ట్ లూప్లో డబుల్, మళ్ళీ నెక్స్ట్ లూప్లో డబుల్ దాము. ఫస్ట్ త్రీ చైన్ వేసాం కదా, థర్డ్ చైన్ థర్డ్ చైన్ లూప్లో నుంచి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా ట్రై కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. చోటా గ్రానీ స్క్వేర్ మీకు ఇంకా పెద్ద సైజ్ కావాలంటే చేసుకోవచ్చు. మనం త్రీ లైన్స్ వేద్దాము. త్రీ లైన్స్ కావాలంటే two chain, three chain, next step చూడండి. నెక్స్ట్ లూప్లో డబుల్ స్టిచ్, డబుల్ స్టిచ్ వరకు ఈ లూప్లో డబుల్ స్టిచెస్ రెండు, three chain, one two three, same అదే లూప్లో అంటే ఇలానే ఇక్కడ వరకు డబుల్ స్టిచెస్ చూడండి. లాస్ట్ అటాచ్ చేసేయండి థర్డ్ చైన్కి.
చూడండి హార్ట్ హార్ట్ గ్రానీ బాగుంది కదండి. మీరు కూడా ట్రై చేయండి. This is our multi talented pilla. Like and subscribe. Bye bye.